హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు సండే కావడంతో ఇంటి దగ్గర ఉన్న ఆటో పోకోకుండా వర్షం పడుతుంది పొద్దున్న నుంచి. చికెన్ తెచ్చుకొని అందులోని కొద్ది కొద్ది మెత్త పీసులు తీసుకొని ఏదో ప్రయోగం చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, కడ్డీలు కాల్చుకుందామని అనుకున్నా. లివర్ తీసుకొని కొద్దిగా అందులోకి కొద్దిగా కారము, గరం మసాలా, చికెన్ మసాలా, ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా బాగా కలిపి నెక్క చూడండి ఇలా ఎట్లా కలుపుతున్నాను. కలిపి కడ్డీకి చెక్కుకున్నా ఫ్రెండ్స్. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవచ్చు, నేను కూడా పెట్టుకున్నా. కొద్దిసేపు పెట్టుకొని తీసుకొని అలా ఎడ చూడండి ఫ్రెండ్స్, బాగా తగిలించి పచ్చిదే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంటే తినకూడదు. అలా కాల్చుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. లేదా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి కొద్దిగా నన్ను. చూడండి, బాగా టూ టైప్స్ రెండు వైపులు బాగా తిప్పి తిప్పి కాల్చుకోవాలి. అది దాని మీద పెట్టిన చికెన్ కాల్చుకునేకి పెనం లాంటిది బాగా ఆయిల్ పట్టించుకొని మళ్ళీ ఇంకో సైడ్ మళ్ళీ బాగా రౌండ్ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. బాగా భలే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కానీ ఇంటికాడ ఉన్నప్పుడు ఇట్లాంటివి చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. శ్రావణ మాసం అయిపోయింది నిన్నటితో, ఈరోజు సండే. ఇది ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకున్నాను. తీసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకున్నాను. మళ్ళీ తర్వాత ఉప్పు కారం వేసుకొని నిమ్మకాయ పిండుకొని, ఇలా నిమ్మకాయ ఉల్లిగడ్డ కట్ చేసుకొని నిమ్మకాయ పిండుకోండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా ట్రై చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి.